Welcome to N G K nine news. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు పెద్ద ఎత్తున ఉపాధి హామీ పథకం పనులు చేపట్టాలని జయశంకర్ జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. బుధవారం ఐడిఓసి కార్యాలయంలో ఉపాధి హామీ పథకం పనులు చేపట్టే అంశంపై ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఏపీఓ, టీఏ, ఈసీలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న మూడు నెలలు ఉపాధి హామీ పథకం పనులు చేపట్టడం చాలా కీలకమని తెలిపారు. వేతన రేటు పెంచేందుకు కార్యాచరణ ప్రణాళికలు తయారు చేయాలన్నారు. పనులను సద్వినియోగం చేసుకుని గ్రామాల్లో అవసరమైన మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఉపాధి హామీ పథక వేతన రేటు జయశంకర్ జిల్లాలో ప్రస్తుతం నూట తొంభై ఎనిమిది రూపాయలు ఉందని, రెండు వందల యాభై పైగా పెంచేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
Only we get material entitlement, then only we can create assets. So మన ఫిజికల్ అసెట్స్ కూడా తయారు చేయాలి. So make sure that labour is increased. మామూలు ఎట్లా ఉంది సిచ్యువేషన్ చెప్పండి.
సార్, నాకు లేబర్కి వచ్చేసి సార్ ఇప్పుడు
సార్, మనం ప్లానింగ్ ప్రాసెస్లో కొన్ని వర్క్స్ తీసుకున్నాం సార్. అందులో మనకు కేటగిరీ ఫోర్ నుంచి సార్.